మనిషి మరణాంతర విశేషాలను తెలిపే గరుడ పురాణంలో అకాల మృత్యువు, అపమృత్యుదోషాలను పోగొట్టుకుని నిండు నూరేళ్లు జీవించడానికి సూచించిన పరిహారాలను గురించి తెలుసుకుందాం. నిండు నూరేళ్లు ఆరోగ్యం జీవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాని పూర్వజన్మ కర్మ ఫలితంగా కొంతమంది అకాల మృత్యువాత పడుతుంటారు. అందుకే ఒక మనిషి తన జీవిత కాలంలో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటివి చేయకూడదు అనే విషయాల గురించి గరుడ పురాణంలో వివరించారు. శ్రీ మహావిష్ణువు అధిపతిగా ఉన్న గరుడ పురాణం ప్రకారం మనిషి తెలుసో తెలియకో చేసే పొరపాట్ల వలన అల్పాయుష్కుడవుతున్నాడని, ఆ ప్రమాదం నుంచి బయటపడాలంటే ఈ ఐదు తప్పులు చేయరాదని వివరించారు. అవేంటంటే, ఎవరైనా మరణించినప్పుడు సమీప బంధువులు అంతిమయాత్రకు తరలి వెళ్లడం సహజం. కాని వెళ్లినవారు శ్మశాన వాటిక నుంచి వచ్చే పొగకు దూరంగా ఉండాలని గరుడ పురాణం చెబుతోంది. ఎందుకంటే ఆ పొగలో విషపూరిత వైరస్, బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి ఆ పొగ పీల్చడం ఆరోగ్యానికి హానికరం. కొంతమంది బారెడు పొద్దెక్కే వరకు నిద్రపోతూ ఉంటారు. దీర్ఘాయుష్షు కోరుకునేవారు సూర్యోదయం తర్వాత నిద్రపోరాదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచిన వారికి పరిపూర్ణ ఆరోగ్యం, దీర్ఘాయుష్షు ఉంటాయని శాస్త్రం చెబుతోంది. సూర్యోదయం సమయంలో గాలిలో ఎలాంటి కాలుష్యం ఉండదు. కాలుష్యరహిత గాలి మనిషిని వేయి రోగాల నుంచి కాపాడుతుందని ఇటు ఆధ్యాత్మిక గ్రంథాలతో పాటు అటు వైజ్ఞానిక శాస్త్రాలు కూడా ఘోషిస్తున్నాయి. కాబట్టి సూర్యోదయంతో నిద్రలేవడం అలవాటు చేసుకుంటే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటారు. గరుడ పురాణం ప్రకారం రాత్రిపూట పెరుగు కాని, పెరుగుతో చేసిన పదార్థాలు కాని తినరాదు. ఇదే విషయం ఆయుర్వేదం కూడా చెబుతోంది. రాత్రిపూట పెరుగు తింటే అనేక వ్యాధులు సంక్రమించి మనిషి జీవితకాలంపై చెడు ప్రభావాన్ని చూపిస్తాయి. రాత్రిళ్ళు పెరుగు తినే అలవాటు ఉన్నవారు మానుకుంటే మంచి ఆరోగ్యం పొందవచ్చు. గరుడ పురాణం మనిషి నిద్రించే దిశ కూడా మనిషి ఆయుర్దాయాన్ని ప్రభావితం చేస్తుందని చెబుతోంది. నిద్రించడానికి ఉత్తమమైనది దక్షిణ దిశలో తలపెట్టి పడుకోవడం. వీలుకాని సమయంలో పడమర లేదా తూర్పు తలపెట్టి నిద్రించవచ్చు. కాని ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తే మృత్యువు ఒళ్ళో నిద్రించినట్లే అని గరుడ పురాణం చెబుతోంది. ఇదే విషయాన్ని వాస్తు శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు. చివరగా ఎవరైనా సరే చేయకూడని పనులు అంటే మహిళలను, పసిపిల్లలను, వృద్ధులను హింసించరాదు. తాత్కాలిక ప్రయోజనాల కోసం తప్పుడు మార్గంలో నడవకూడదు. దైవాన్ని నమ్ముకున్న భక్తులను బాధించరాదు. ఆహారం, నీరు అడిగినవారికి లేదని చెప్పకూడదు. సహాయం చేయగల శక్తి ఉండి కూడా అవసరంలో ఆదుకోకపోవడం పెద్ద నేరం. ఇలాంటి చెడు పనులు మానేసి మంచి మార్గంలో నడిస్తే నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని గరుడ పురాణం చెబుతోంది.